ఇప్పుడు సెల్ఫీ బాగా వస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు తిరిగి ఏదో చెయ్యి, అదిగో. ఓకేనా?
హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడ చూసారా, ఇది స్నాప్లో తీసుకున్న వీడియో. యాక్చువల్గా నాకు అసలు అలవాటే లేదు తీసుకోవడం, బట్ స్నాప్లో చాలా బాగున్నాం కదా. నా పక్కన అమ్మాయి అయితే నాకు వరుసకి డాటర్ అవుతుందండి. సో మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి కూతురు అని చెప్పొచ్చు, అంటే వాళ్ళ బ్రదర్కి డాటర్ అనమాట. సో అది ఇక్కడైతే నేను స్నాప్లో వీడియోని చూసుకుంటూ ఉన్నాను అనమాట కామెడీగా. అయిపోయిందా నా ఒరిజినల్ ఫేస్ అయితే ఇది. స్నాప్లో ఎలా ఉన్నా, ఒరిజినల్గా ఎలా ఉన్నా. మా ఫ్రిడ్జ్లో అయితే ఫుల్ ఐస్ కట్టిందండి. మా బాబుతో అయితే నేను జోక్ చేసా, ఇక్కడ ఓం నమ శివాయ అన్నారు, వాడది నిజమే అన్నట్టు పట్టుకుని తీసుకొచ్చి అవి వేయించే వరకు అయితే ఊరుకోలేదు. సో ఫైనల్గా ఇదంతా కూడా అయితే వేసాం. అంటే జస్ట్ ఇది నార్మల్గా లైక్ శివలింగం ఇవి మనం పెట్టి ఏమైనా పెడితేనే కానీ తయారవ్వవు కదా. అప్పటి వరకు వాడు ఐస్ అడిగాడు అని చెప్పేసి మేము గ్లాసు ప్లేట్లో కొన్ని వాటర్ వేసి అలా పెడుతూ ఉన్నాం. సో అందుకోసం ఆ రోజు నేను వాడితో ఊరికే అంటే వాడు నిజం అన్నట్టు ఆ వీడియో అయితే తీపించుకున్నారు. ఫైనల్గా వీళ్ళిద్దరూ కలిసి ఇలా వీడియోలో మొత్తానికి పసుపు కుంకుమ అయితే వేశారండి. ఎలా ఉంది మా డీ ఫ్రిడ్జ్లో నుండి వచ్చిన ఐస్ పీస్ అనమాట ఇదైతే నిజానికి. సో ఇంకా ఇక్కడ చూసారా, ఆ రోజు ఆఫ్టర్నూను యాక్చువల్గా మా మదర్ అయితే మా బుడ్డోడు కోసం ఆర్డర్ చేసిందండి. ఇది వైర్ మీద ఛార్జింగ్ పెట్టుకుని పనిచేస్తే ఛార్జింగ్ ఏమి ఎక్కదు, బట్ వైర్ మీద వర్క్ అవుద్ది, బ్యాటరీతో కూడా వర్క్ అవుద్ది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు. ఇదంతా గ్రీన్ కలర్ లైట్ వచ్చినప్పుడు అనమాట. బాగుందా చూడ్డానికి, మీకు ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తర్వాత చెప్పండి. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ మా బుడ్డోడిని ఎంగేజ్ చేయడం కోసం కొన్నది. నేనైతే వాళ్ళ ఇంటి దగ్గర చాలా రోజులు ఉంది, ఇంక మా బుడ్డోడు ఇక్కడికి వస్తున్నాడు కదా ఇక్కడ పెట్టుకుందామని చెప్పి తెచ్చేసుకున్నాను. బాగుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది లైట్ చూస్తే? అబ్బా నాకు ఎంత బాగా అనిపిస్తుందో ఈ లైట్ చూసే కొలది చూడాలనిపించింది. ఇప్పుడు కూడా నేను మీకు చూపిద్దును. యాక్చువల్గా ఏమైందంటే నేను చిన్న బ్యాటరీ అయితే వేయడం మర్చిపోయాను. సో చిన్న బ్యాటరీ వేసాక ఇంకొకసారి మీకు చూపిస్తా చూడండి. కలర్స్ చూసారు ఎలా మారుతున్నాయో. చిన్న ఏజ్ కిడ్స్ ఉన్న వాళ్ళకి ఇది ఉంటే నైట్ టైం పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి చాలా బాగుంటుంది అసలు అని అనిపించింది నాకైతే. మంచిగా కలర్స్ చూసారా, ఒకటి కాదు రెండు కాదు చాలా కలర్స్ అయితే వచ్చినాయి. సో అక్కడితో అది అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేటప్పటికి తిన బర్త్డే అండి. సో లోహిత, తిన నేమ్ వచ్చేటప్పటికి లోహిత. ఈ వీడియోలో ఎండింగ్ వరకు మోస్ట్లీ తినే కనిపిస్తూ ఉంటుంది. ఏంటి అంటే వీడియో షూట్ చేసేదైతే నేను, తీయించుకునేదైతే అందుకోసం తినే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఈ ప్లేస్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ దించారు, మేమిద్దరం అయితే ఉన్నాము. ఇది యాక్చువల్గా తను యూట్యూబ్ వీడియో కోసం చేసింది కాదండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని చెప్పేసి ఇంకా స్నాప్లో స్టోరీ వాటి కోసం తీసుకుంది. తీసిందంతా కూడా నా మొబైల్లోనే కాబట్టి నా మొబైలే క్లారిటీ ఉంటుందని, సో నా దగ్గర ఉన్నాయి కదా అని నేనైతే ఇప్పుడు తనకు చెప్పి యూట్యూబ్లో అయితే వీడియోని అప్లోడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఆ రోజు అయితే మేము అంటే మా హస్బెండ్ చెప్పారు 12కి నీకు నైట్ టైం కేక్ కటింగ్ చేపిస్తా రోడ్డు మీద అని చెప్పేసి. ఫన్నీగా అన్నారులే అని చెప్పేసి అనుకున్నాం, బట్ నిజంగానే మా హస్బెండ్ అయితే చేశారండి ఆ పని. ఏంటి అంటే నైట్ 10 ఆ టైంకి స్టార్ట్ అయ్యాం మేము. అరౌండ్ 10కి స్టార్ట్ అయ్యాం. కేక్ అయితే కొనుక్కుని మేము హైటెక్ సిటీ దగ్గరికి వెళ్ళాం. ఇది శిల్పారామంకి ఆపోజిట్లో అనమాట. మళ్ళీ ప్లేస్ ఎక్కడ అనుకుంటారు చాలామంది. యాక్చువల్గా లోపలికి వెళ్ళిపోయామే కానీ ఇక్కడ వామ్మో కరెంట్ ఏమన్నా ఇది అవుతుందా ఏంటి, పోలీసులు తిరుగుతున్నారు. యాక్చువల్ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఆగాము. కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఆగితే ఏంటి ఇక్కడ ఆగారు అన్నారు. ఊరికే సరదాగా చూద్దామని అంటే సరదాగా ఫైన్ వేయినా అన్నాడు. అప్పటికే ఒక లైక్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వచ్చి, సో అలా అనిపించుకున్నాం కదా అని చెప్పేసి వచ్చి హైటెక్ సిటీ దగ్గర అయితే ఈ ప్లేస్లో అయితే చాలామంది ఉన్నారండి. బట్ ఎవరు లోపలికి రాలా. దీనికి ఆపోజిట్లో హ్యాండ్స్ ఇలా పెట్టినట్టుండి అలా కూడా ఉంది. ఎవరు ఈ ప్లేస్కి రాలేదు లోపలికి. మేము వెళ్ళాం ధైర్యం చేసి, కానీ భయం విపరీతంగా వేసింది. ఎందుకంటే పోలీస్ రౌండ్ కూడా వేస్తున్నాడు. తర్వాత చూసి మళ్ళీ ఇప్పుడు ఏమంటారా ఏంటి అని భయం వేసింది నాకు. ఫైనల్గా ఏమర్థమైందంటే సిటీలో ఎప్పుడు పడితే అప్పుడు ఏ టైంలో పడితే ఆ టైంలో ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి వెళ్ళకూడదు, రూల్స్ స్ట్రిక్ట్ అవ్వాలి అని అర్థమయ్యాయి. మాలాంటి వాళ్ళకి అనుకో పర్వాలేదు, లైక్ అదేంటి టీన్స్గా బాయ్స్ అని గర్ల్స్ అని వెళ్తారు కదా, వాళ్ళకైతే రిస్క్ అవుతుందని నేను అనుకున్నా. సో ఫైనలీ ఇవన్నీ కూడా ఇదేంటి తిన సెల్ఫ్ పోజెస్ స్టిల్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీరైతే వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇదిగోండి కేక్, ఒక చిన్న దాని పేరేంటి చెర్రీ పెట్టించుకున్నాం కేక్ మీద. ఇంకా violet and white colour, white అయితే బాగా పడుతుంది అని చెప్పేసి వైట్ ప్రిఫర్ చేసాం. అంటే అక్కడ ఉన్న కలర్స్లో బెస్ట్ అన్నది తీసుకున్నాము. ఆల్రెడీ మేము ఎక్స్పెక్ట్ చేసాం మాకు టైం అయితే ఇలా అవుతుందని, అందుకోసమే మేము కూల్ కేక్ అయితే ఏం ప్రిఫర్. మేము అరౌండ్ 10కి స్టార్ట్ అయ్యాం కదా. మా కాన్సెప్ట్ ఏంటి, 12 కేక్ కట్ చేసి ఇంటికి రావాలన్నది. మేము ఆ టైంలో కనుక కూల్ కేక్ క్యారీ చేసి ఉంటే ఏమవుతుంది చెప్పండి. సో అలా ముందుగా ఆలోచించి కూల్ కేక్ క్యారీ చేయలేదు మేము. నార్మల్ కేక్ని అయితే తీసుకుని వెళ్ళాము. ఎందుకంటే మాకు తెలుసు ఫస్ట్ పోజెస్, ఫొటోస్, వీడియోస్ వీటికి చాలా టైం పడుతుందని చెప్పేసి అందుకోసం అనమాట. సో ఫైనలీ తనైతే ఫొటోస్ తీయమంటే నేను వీడియో కూడా క్యాప్చర్ చేశాను, తనకు నచ్చినట్టుగా పెట్టుకుంటుంది అని చెప్పేసి. సో అది ఈ వీడియో మొత్తం కూడాను మోస్ట్లీ నేనే రికార్డ్ చేశానండి. ఇంకా లొకేషన్ అయితే అక్కడి నుంచో ఇక్కడి నుంచో అని చెప్పి చెప్పాను. స్టిల్స్ అయితే తనే దిగింది, కానీ నేను మాత్రం ప్లేస్ లైట్ ఎటు బాగా వస్తుందో అటు వెతుక్కున్నాను. సో అదే ప్లేస్ తనకైతే చెప్పానని చెప్పి డేస్ అయింది. ఇది యాక్చువల్గా హైదరాబాద్ వచ్చినప్పుడు తీసిన వీడియో.
ఆల్మోస్ట్ చాలా డేస్ అయింది వీడియో రికార్డ్ చేసి కూడా. నాకు ఇప్పుడు వరకు అసలు టైమే సెట్ అవ్వలేదండి పెట్టడానికి. అంటే నా మైండ్ పీస్ఫుల్గా మంచిగా ఉండాలి, అప్పుడు మాత్రమే నేను వీడియో, లాంగ్ వీడియోని. అంటే మీరే చెప్పండి, అంటే లాంగ్ వీడియో ఏమైనా ఉంది అంటే వాయిస్ ఇవ్వాలి అంటే చాలా టైం అయితే పడుద్ది. ఇంకా రెగ్యులర్గా వచ్చే అప్డేట్సే ఇవ్వాలా అంటే లైక్ ఫెస్టివల్ వస్తున్నాయి, ఏదో ఒకటి జరుగుతుంది, వాటి అప్డేట్స్ ఇవ్వనా అవన్నీ. ఇప్పుడు పూజలు ఇవన్నీ వచ్చినాయి అంటే అవి జరిగిన వెంటనే పెడితేనే ఒక ట్రెండింగ్లో ఉన్నట్టు ఉంటుందండి. సో లేదు టైం తీసుకుని నేను అవి 1 మంత్ 2 మంత్స్కి పెట్టానంటే వాటి వల్ల ఏముండదు. అందుకోసం నేను ఈ వీడియోస్కి అయితే నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఫస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ ఏ ఉంటాయో పెట్టాలి కదా అని వాటికైతే నేను ఎక్కువ ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆపోజిట్లో ఉన్నారు, రోడ్కి బైక్ పార్క్ చేయడానికి లేదు. మేమిద్దరం మాత్రమే ఈ సైడ్కి వచ్చి అయితే మొత్తం ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా తీసుకున్నాము. అరౌండ్ మేము వచ్చి అయితే ఒక 4 yrs అవుతుందండి. బట్ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను నైట్ టైము అంటే బయటకు వెళ్ళడం నాకు పెద్ద ఏమి ఇష్టం ఉండదు. ఆ ప్లేస్ ఎంజాయ్ చేసి వెళ్ళే ప్లేస్లు వేరు, నాకు బయటకు వెళ్ళడం పెద్ద ఏమి ఇష్టం ఉండదు కాబట్టి నేను అంత ఇంట్రెస్టింగ్గా అడగను. ఇన్ని ఇయర్స్లో ఇదే లేట్ నైట్ అంటూ మేము వెళ్ళి బయటికి వచ్చింది ఇదే ఫస్ట్ టైం అని చెప్తాము. అది కూడా తిన బర్త్డే, తిన తీసుకువెళ్దామని మెయిన్ కాన్సెప్ట్తో మాత్రమే వెళ్ళామండి. లేదు అంటే లేదు. ఇది తను వేసుకున్నది కూడా కొత్త డ్రెస్. సో తన అవుట్ఫిట్ ఎలా ఉంది, ఏంటి సెలబ్రేషన్ ఎలా చేసాము ఏంటి అన్నది మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా. ఇంకా వీడియో అయితే ఉంది, ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. ఫొటోస్ అయితే చాలానే తీసుకున్నామండి మేమిద్దరం కలిసి. సో ఇదైతే ఫైనల్లీ ఇంట్లో ఈవినింగ్ టైంలో అనమాట. మళ్ళీ తను ఒక ట్రెడిషనల్ వేర్ అయితే వేసుకుని మంచిగా కేక్ కటింగ్ అయితే చేసింది. వాళ్ళ చిన్న బాబాయిని, పిన్నిని, పెద్ద బాబాయిని, పెద్ద పిన్నిని పెట్టుకుని అయితే అంతే వీడియో అయితే ఆ డే అయితే అలా స్పెండ్ చేసాం. అయిపోయిందా. ఇదే నేను అంతర్వేది వెళ్ళినప్పుడు. ఇవి ఏంటి అంటే నేనైతే ఫస్ట్ టైం చూశానండి ఇక్కడ, నేను ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు. అవి చిన్న తేళ్ళ ఏవో చెప్పారబ్బా, నాకు అసలు ఐడియానే లేదు. చూసారా చూసారా ఎలా ఉన్నాయి చిన్న చిన్న తేళ్ళు, తేలు కాదు సారీ పీతలు, పీతలా నత్తలా, నత్తలు కాదు పీతలే అనుకుంటా. సో ఇవైతే వీడియో యూట్యూబ్లో పెట్టుకోవడం కోసం తీసుకున్న ఫుడ్స్ అవన్నమాట. చిన్న చిన్నవి చూసారు కదా, నేను కూడా ఎప్పుడు చూడలే. సో ఇదిగోండి, ఇదైతే మేమిద్దరం కలిసి నార్మల్గా తీసుకున్నాం వీడియోస్ అన్నీ కూడా. ఇంకా చాలానే తీసుకుందాం. బట్ ఏంటి అంటే దానికి ఒక 2 డేస్ ముందే నా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు, చాలా అయితే చాలా అప్సెట్ అయింది హెల్త్ అంటే.
హెల్త్ వైజ్ వామిటింగ్స్ అవ్వడం, లైక్ హెడేక్ రావడం, అలా చాలా అంటే చాలా అప్సెట్ అవి నేను కొంచెం సిక్ అవ్వాను. అందుకోసం నేను ఇక్కడ అంత యాక్టివ్గా లేను. అయినా నేను అంత హైపర్ యాక్టివ్ ఏం కాదు, మీకు తెలుసు కదా. మీరు నా వీడియోస్లో చూసుంటే నేను చాలా స్లోగా, నత్త అంటారు చూసారా, నత్త ముసలి వాళ్ళు అంటారు, అదే కేటగిరీలో ఉంటుంది. నాదంతా స్లో మూమెంటే. నేను ఫాస్ట్గా ఎగరడం, గంతడం, యాక్టివ్గా ఏదో చేయడం, చెప్పాను కదా నేను చాలా ఇంట్రోవర్ట్. నాకు అలాంటివి ఏమీ రావు, నచ్చదు, నేను చేయలేనో ఏమో నాకు తెలీదు. బట్ ఏమో బాడీలో నుంచి రావాలండి, అది ఆటోమేటిక్గా మన మైండ్లో నుంచి బాడీలో నుంచి ఆటోమేటిక్గా రావాల్సిన ఫీల్. అంతేగాని ఏదో ఒకళ్ళు ప్రెజర్ చేశారు, ఒకళ్ళు చెయ్యమన్నారు అని చేసేదైతే కాదు కదా. సో ఫైనల్లీ నా గురించి నేనైతే అలా కన్క్లూడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే మేము ఫ్యామిలీ అందరం కలిసి వచ్చామండి. మొత్తానికి ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాము కదా. అప్పుడు కొంచెం సేపు అయితే ఇక్కడ సముద్రం దగ్గర అయితే ఎంజాయ్ చేసాము. మా బుడ్డోడు నేనేమి ఈ టైంలో తీసుకురాలేదు. ఎందుకోసం అంటే వాడు ఎంజాయ్ చేయడం సరికదా, నన్ను ఎంజాయ్ చేయనివాడు. వాటర్లో మళ్ళీ వాడేమైనా స్నానం చేస్తా అన్నా చేసినా కొత్త హెడేక్ రా బాబు అని భయం వేసి నేనైతే నెత్తి మీద నీళ్ళు తీసి ఇలా జల్లుకుంటా ఎక్కడికి వెళ్ళినా నేను ములుగుదాము స్నానం చేద్దామని ఉండదు, నాకు చాలా భయం అండి నిజంగా. ఇవైతే అంతర్వేది అందాలు, అంతర్వేది సముద్రం అంతా కూడా అదనమాట. సో ఫైనలీ ఇద్దరం కలిసి రీల్స్ పెట్టడానికి ఉంటుంది అని చాలా అయితే తీసుకున్నాం. బట్ అవి ఏ సాంగ్స్కి పెట్టాలి ఏంటి అన్నది ఒక్క ఐడియా లేదు నాకు నిజంగా. మీ ఎవరికన్నా ఏదన్నా ఐడియా ఉంది అంటే కింద సాంగ్ సజెస్ట్ చేయండి ప్లీజ్. ఆ సాంగ్ని బట్టి అయితే నేను షార్ట్ ఏదన్నా అప్లోడ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఫైనలీ అదనమాట వీడియో. వీడియో అంతా కూడా ఇంకా మేమిద్దరం మా యాక్టివిటీస్ మేము చేసుకుంటూ ఉన్నాం, వీడియో రికార్డ్ చేయించుకుంటూ. మొత్తానికి అది అలా జరిగింది. అంతర్వేది టెంపుల్కి అయితే ఏం వెళ్ళలేదండి, మేము స్పెండ్ చేసింది అయితే ఇక్కడే, అంటే వేల్ హౌస్ దగ్గర, ఇంకా ఇక్కడ సముద్రం దగ్గర మాత్రమే స్పెండ్ చేసాం. టెంపుల్కి వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ వీడియో అయితే రికార్డ్ చేస్తా. బట్ ఆల్మోస్ట్ తెలిసిందేగా, వన్స్ మనం టెంపుల్స్ దగ్గరికి వెళ్దాము అంటే అక్కడ మొబైల్స్ not allowed లోపల. మా హస్బెండ్ నా వైపు ఎర్రగా చూస్తారు. అలా మొబైల్స్ not allowed చోట నేను తీసాను అంటే ఫోన్ తీస్తే చాలు, ఇప్పుడు నీకు అవసరమా అంటారు. ఇలా మేమిద్దరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఫైనల్లీ వీడియో ఎలా ఉంది, ఇంకొక ఆల్మోస్ట్ ఇంకో 2 minutes ఇంకా వీడియోని అయితే నేను ఎండ్ చేస్తాను. మీకు బాగా బోర్ కొట్టించకుండా ఉంటాను. అంతర్వేది అందాలైతే ఇది యాక్చువల్గా నేను తనకి చెప్తూ ఉంటా, యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టి మంచిగా వీళ్ళు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారంటండి, మంచిగా వీడియోస్ తీయొచ్చు కదా అని అడుగుతూ చెప్తా ఉంటాను అనమాట నేను దీనికి.
ఇప్పుడు సెల్ఫీ బాగా వస్తుంది యాక్చువల్గా. ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు తిరిగి ఏదో చెయ్యి, అదిగో ఓకేనా? ఇది ఇటు తిరుగు.
చెట్లు కూడా తిప్పే. అదే అందుకే. పాఠశాలకు చెప్పు, మాకు వైఫై ఉంటుంది ఇంటికి వెళ్ళాక.
సో చూసారు కదండి, ఇక్కడ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందేమో మోస్ట్లీ. హాఫ్ కిలోమీటర్ కూడా ఉండకపోవచ్చు, ఒక 10 మినిట్స్ వాక్ డిస్టెన్స్ అంతే అండి. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఎంచక్కా విలేజ్ అట్మాస్ఫియర్ చేసేవాళ్ళు అదృష్టవంతులు ఈ రోజుల్లో అని అయితే చెప్పచ్చు. నేనైతే అలానే అనుకుంటూ ఉంటాను అనమాట. సో అది ఫైనల్లీ చాలా డేస్ నుంచి మీ అందరి ముందుకు తీసుకురావాలనుకుంటున్న వీడియో ఇన్ని రోజులకైతే నేను తీసుకురాగలిగాను. నా హ్యాండ్కున్న బ్రాస్లెట్ చూసారా, బాల్స్ బాల్స్తో? అది కాలేజ్ టైంలో అయితే మా మదర్ చేపించారు. జస్ట్ ఒక హాయ్ అని చేయి పైకి ఎత్తినప్పుడు మాత్రమే కనిపిస్తుంది అది. అయిపోయింది. అంతే వీడియో అయితే. ఇంకా నేను సింపుల్గా అయితే ఇక్కడతో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఆ సముద్రం అలలు ఇవన్నీ కూడా. మీరు ఎప్పుడన్నా నరసాపురం సైడ్ వెళ్ళారు అంటే కంపల్సరీ అంతర్వేది వెళ్ళండి, లేదా పేరుపాలెం వెళ్ళండి. మంచిగా వ్యూని ఎంజాయ్ చేయండి, రండి అని నేను చెప్తాను. సో ఫైనలీ అదండి వీడియో అయితే. మా వాడు రానే వచ్చేసాడు. వాళ్ళ నానమ్మ తాతయ్యని తీసుకుని అయితే వచ్చి ఇక్కడ ఏమైనా వీడియో అంటే చాలా ఏదో ఒక పోజెస్ అయితే ఇస్తూ ఉంటాడు. ఇలా పోజ్ అయితే ఇచ్చాడు మా వాడు. ఫైనలీ అంతే వీడియో అయితే. Thank you very much for watching.